Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అశేష భారతీయులందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా దీపావళి జరుపుకుంటున్న అందరికీ ఈరోజు దీపావళి శుభాకాంక్షలు అండి. యా చాలా విషయాలు చెప్పుకోవచ్చు. చెడుపై మంచి సాధించిన విజయం. చెడు అంటే బయట ఎక్కడో మన మీదకి దాడి చేయడానికి వచ్చేసారు, పోరాడి వాళ్ళ మీద సాధించేసామంటే అది ఒక రకమైనటువంటిది. అయితే మనలో ఉండేటువంటి చెడు లక్షణాలు వీటన్నిటి మీద కూడా మనం సాధించినటువంటి విజయం కింద దీన్ని మనం చెప్పుకోవచ్చు. పురాణాల ఇతిహాసాల ప్రకారం కూడా నరక చతుర్దశి అయిపోయిన తర్వాత నరకాసుర సంహారం జరిగిన తర్వాత రోజు దీపావళి చేసుకుంటారు. నరకాసురుడు అనే రాక్షసుడు అంటారు సరా. అలాగా మనలో ఉండేటువంటి ఒక నెగిటివిటీ అనేటువంటి ఆ రాక్షసత్వాన్ని, లేదంటే మంచిని చూడలేకపోవడం అనేటువంటి రాక్షసత్వాన్ని ఎప్పుడైతే చంపేస్తామో అప్పుడు ప్రతిరోజు దీపావళి అని చెప్పుకోవచ్చు. సో మరొకసారి అందరికీ కూడా మనఃపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు అందించారు. ఒక డిఏని చెల్లించడానికి, అలాగే ఏవైతే సరెండర్ లీవ్స్ ఉన్నాయో ఈ సరెండర్ లీవ్స్ అన్నింటినీ కూడా ఒక రెండు దఫాలుగా పే చేయడానికి, అలాగే సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళకి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, అధి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ సంఘ నాయకులతోటి వీళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం. దీన్ని నెగిటివ్గా తీసుకోవాలా? నెగిటివ్గా తీసుకోవడం ఇన్ the sense అంటే ఎందుకు వీళ్ళకి ఆలోచన అప్పట్లో రాలేదు, ఉన్నదాన్ని మంచిదాన్ని కూడా తీసుకెళ్ళి చెడు వైపు ఎందుకు నిలబడ్డారు అన్నటువంటి ఆలోచనే వస్తుంది. Why because ఇక్కడ ప్రజలు పన్నులు కడుతున్నాం. అది ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, కలెక్టర్లైనా, పోలీసులైనా, ఎవరైనా సరే ప్రజలం పన్నులు కడుతూ ఉంటే పన్నులు కట్టేటువంటి మనకి అరాకొర సేవలు, కానీ వీళ్ళకి మాత్రం టెన్షన్గా ప్రతి నెల కూడా ఏంటంటే మళ్ళీ పైన చాలామంది చెప్తారు, అయ్యో పవన్ మళ్ళీ తప్పుడు మాటలు మాట్లాడేశాడు అని అంటారు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏం తెలుసా నీకు, మేము ఏం పనులు చేస్తాం ఏం తెలుసు మీకు అని చెప్పి మాట్లాడేస్తారు. సో దాని దాని జోలికి వెళ్ళొద్దు. కానీ మరి గతంలో ఉన్నటువంటి ప్రివిలేజెస్ వీటన్నిటికి సంబంధించి ఎందుకని వీళ్ళకి ఆ రోజు మంచిగా ఉన్నది కూడా చెడు అని అనిపించింది, ఎందుకని ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళి అంటే వీళ్ళకి నచ్చితే ఒకటి నచ్చకపోతే ఒకటి అన్నట్టుగా ఉంది. మరి ప్రజలకు అవసరం లేదా అది? ప్రజల ఆలోచన ధోరణి వీళ్ళకి పట్టదా అక్కడ? ఇదే ప్రధానంగా వస్తుంది. జస్ట్ because నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తీసుకున్నారో నిర్ణయం తీసుకున్న తర్వాత Bopparaju Venkateswarlu chairman A P J A C Amaravati, Andhra Pradesh ప్రభుత్వోద్యోగుల జేఏసీ అమరావతికి సంబంధించి ఆయన మాట్లాడారు. ఏంటంటే, గత ఐదేళ్లలో కనిపించని ఆనందాన్ని ఇప్పుడు చూస్తున్నాం, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కనిపించని ఆనందాన్ని ఇప్పుడు మేము చూస్తున్నాం. దీపావళికి ఉద్యోగులకు ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం తీసుకొచ్చిన చొరవ మాకు సంతోషాన్ని ఇచ్చింది. గత ఐదేళ్లలో సీఎం ఎప్పుడూ ఇలా ఉద్యోగ సంఘాలతో కూర్చున్న దాఖలాలు లేవు. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఉద్యోగ సంఘాలతో చర్చించింది లేదు. మొదటిసారి ఉద్యోగులు అడగకుండానే ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మేము ఊహించిన దానికన్నా మెరుగ్గా స్పందించారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి పరిస్థితుల్ని మేము చూస్తున్నాము. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పరిస్థితుల తర్వాత అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదా అంటే వీళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం మాట్లాడతారు అనేటువంటి అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే పీఆర్సీ వేశారన్నారు, పే పే రివిజన్ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని వేశారన్నారు, వేసి దాని నివేదికని ఉద్దేశపూర్వకంగా బయట పెట్టారు అన్నారు, తర్వాత మళ్ళీ మార్పులు చేర్పులు అన్నారు, తర్వాత ఇక సమ్మె చేశారు, ఏ విధంగా చేశారో చూసాం. అలాగే ముఖ్యంగా ఫోన్ నంబర్లు జాగ్రత్తగా పెట్టుకొని ఫోన్ వచ్చిన వెంటనే ఇదే బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సభా సమావేశాలు ఏవైతే పెట్టుకున్నారో ఆ రోజుని సజ్జల రామకృష్ణారెడ్డి ఫోన్ చేయడం, ఫోన్ చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అంటే, అయ్యా సార్ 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 మేము అలాగే మాట్లాడతాం సార్, అదేమి మీకు ఇబ్బంది ఏం లేదు సార్, ప్రభుత్వానికి మేమేమి చెడ్డ పేరు తీసుకురాం సార్, మేము మామూలుగానే మాట్లాడతాం సార్. ఇది వీళ్ళ తంతు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఏకంగా నమ్మిన బంటు, తీసుకునేదేమో ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటాడు, ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటాడు. ఈయన మాత్రం జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు. ఆయనే ఏపీజీఈఎఫ్ చైర్మన్ వెంకట్రామిరెడ్డి. ఇది రెండు వేల ఇరవై మూడులో ఆ పదవిలో ఉన్నట్టుంది ఆయనకి, మరి తర్వాత లేదేమో. ఈయన మొన్న మధ్య మాట్లాడుతూ ఏమన్నారంటే, రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి పెనం మీద పొయ్యి నుంచి పెనం మించి పొయ్యిలో పడ్డట్టయింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు అవ్వలేదు, ఉద్యోగులు పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి పనిచేయాలి, ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా పోరాటం చేయాల్సిన తరుణం ఆసన్నమైంది అని చెప్పి Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatramireddy పిలిపించారు. మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు టీచర్లు తలపెట్టిన విజయవాడ ధర్నాకి మొన్న వచ్చిన అక్టోబర్ పదో తేదీని ఏదైతే తలపెట్టారో దానికి సంబంధించి ఉద్యోగులు టీచర్లు చేపట్టిన విజయవాడ ధర్నాకి మద్దతు తెలుపుతూ అనుబంధ ఉపాధ్యాయ సంఘాలను ధర్నాలో పాల్గొనాలని విజ్ఞప్తి, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నిరసన కూడా తమ ఫెడరేషన్ మద్దతిస్తుంది, ప్రభుత్వం దిగొచ్చేదాకా పోరాడాలి, త్వరలోనే తమ ఫెడరేషన్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి తదుపరి చర్యల మీద నిర్ణయం తీసుకుంటాం. గత ప్రభుత్వంలో ఉద్యోగులు రోడ్డు మీదకి రావడానికి మూడేళ్లు పడితే ఇప్పుడు ఏడాదికే రోడ్డెక్కే పరిస్థితి దాపురించింది.
ఇది కాకర్ల వెంకట్రామిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్య. ఈయన ఫక్తు వైఎస్ఆర్సీపీ నేత కిందే మాట్లాడాలి, ప్రభుత్వ ఉద్యోగి కాదు. ఇన్స్టెడ్ ఆఫ్ that ప్రభుత్వం ఉద్యోగం వదిలేసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జీతాలు తీసుకుంటే సరిపోతుంది కదా, ఆ ప్లేస్లో ఇంకొక సమర్థుడైనటువంటి వ్యక్తికి అవకాశం వస్తుంది. అలాగే అక్కడ అది తెలుగుదేశం పార్టీయా, జనసేన పార్టీయా, బీజేపీ పార్టీయా, వైఎస్ఆర్సీపీ పార్టీయా, పార్టీలకి సంబంధించినటువంటి అఫిలియేషన్స్ మీరు ఉంటే బయట పెట్టుకోండి, బయట మాట్లాడుకోవాలి. అంతేగాని ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు ప్రజలకి బద్దులు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈయన ఇంకోటి ఏమన్నారు, అప్పట్లోనే జగన్ వద్దనేది వరకు ఆయనే ముఖ్యమంత్రి. పదిహేను ఏడు రెండు వేల ఇరవై మూడో తేదీన రోడ్డు మీదకి వచ్చినటువంటి క్షణంలో మాట్లాడింది. నేను జగన్ బంటుని ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఆయన్ని గద్దెదించేందుకు కొన్ని కొంతమంది పనిచేస్తున్నారు. సెక్రటేరియట్గా చైర్మన్ పోటీ చేసిన సమయంలో జగన్ బంటు అంటూ రాసుకొచ్చాయన్నారు. అయినా తన గెలుపును ఆపలేకపోయారు. అందుకే సీఎం జ సీఎం జగన్ బంటునైనా తననే ఓడించలేకపోతే ఇక జగన్మోహన్ రెడ్డిని ఓడించగలరా? నేను జగన్మోహన్ రెడ్డి బంటునే, ఇదేం చెప్పింది. అండ్ అఫ్ కోర్స్ ఆయన భార్యామణి వైఎస్ఆర్సీపీ మహిళా నేతగా బాగా గుర్తింపు పొందారు. అప్పట్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో if I'm not wrong Musheerabad నియోజకవర్గం పద్మారావు నగర్ ఆ ఏరియాలో అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున రెండు వేల పద్నాలుగులోనే వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళేమో ఇలా మాట్లాడతారు. ఒక పక్కన ఆర్థిక అంశాలకు సంబంధించినటువంటి స్పష్టత వస్తుంది, ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖ మీద తీసుకొస్తున్నారు, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. అబ్బే పెట్టుబడుల గురించి మాత్రం మేము పొగడం. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ఆ సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి కూడా ప్రభుత్వ ఉద్యోగిగా మేము పొగడం, మేము పొగడకుండా మేము అవసరమైతే విమర్శిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం మేము అసలు విమర్శించేది లేదు. తప్పు జర జరిగినా సరే లేదు లేదు అసలు పొరపాట్లు ఏమీ జరగలేదని చెప్పాలి. ఈ ద్వంద్వనీతితోటి వీళ్ళు ప్రజలకు సరైనటువంటి సేవ చేస్తారు అని చెప్పి మనం భావించాలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నిష్పక్షపాతంగా కష్టపడి పనిచేసేవాళ్ళు అది ఎవరైనా సరే, గ్రామ వార్డు సచివాలయాలా, సచివాలయమా, లేదంటే ఇరిగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, లేదు మొత్తం ఓవరాల్గా ఉన్నటువంటి ప్రభుత్వ డిపార్ట్మెంట్ అన్నింటిలో ఉన్నవాళ్ళు, వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు కానీ ఆక్షేపణలు కానీ లేవు. కానీ ఇగో ఇలాంటి వాళ్ళ వల్లే వస్తున్నాయని చెప్తున్నారు. ఈవెన్ ఒక డిఏని ప్రకటించి దానివల్ల ఖజానా మీద నూట అరవై కోట్ల రూపాయల భారం ప్రతి నెల కూడా పడేటువంటి అవకాశం ఉన్నా, అలాగే సరెండర్ లీవుల విషయంలో కూడా రెండు దఫాలుగా ఖచ్చితంగా ఇస్తామని, తదుపరి మిగతావన్నీ కూడా చేసి పెడతామని చెప్పి, ఇంకొక పక్కన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమానికి కూడా ముందు వెళ్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం చెప్తూ ఉంటే వీళ్ళకి ఇప్పుడు నొప్పి వచ్చేస్తుంది. వీళ్ళు డిసైడ్ చేసేస్తారు అంతా కూడా. ఇంకా వీళ్ళు డిసైడ్ చేసేటట్టయితే ప్రజలు ఎందుకున్నట్టు, ప్రజాస్వామ్యం ఎందుకున్నట్టు వాళ్ళకే తెలియాలి. పండగ రోజు కూడా ఇలా మాట్లాడాల్సి వస్తున్నందుకు నిజంగానే బాధగా ఉన్న కొన్ని కొన్ని అంశాలు రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో తెలియాలి అనేటువంటి ఒక ప్రయత్నం తప్ప ఇది ఎవరిన కించపరిచేటువంటిదో లేదంటే విమర్శించేటువంటిదో కానే కాదని గమనిక. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.